గుజరాత్ నుండి పైసలు కావాలి, ఉత్తరప్రదేశ్ నుండి పైసలు కావాలి, బీహార్ నుండి పైసలు కావాలి, కానీ వాళ్ళ హిందీ మాత్రం మనకొద్దా అని చెప్పి Pawan Kalyan janasena ఆవిర్భావ సభలో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. 2 లక్షల పుస్తకాలు చదివిన సగం సగం మేధావికి తెలియని విషయం ఏంటిదంటే, కేంద్రం రాష్ట్రాలకి పైసలు బిచ్చమెయ్యట్లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ట్యాక్సులు కడతాయి కేంద్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి కడతాయి పైసలు. అందులో నుంచే కేంద్రం మళ్ళీ రాష్ట్రాలకు తిరిగిస్తుంది తప్ప కేంద్రం ఏమీ రాష్ట్రాలకు బిచ్చమేయట్లేదు. అర్థమైందా Pawan Kalyan? అంటే ఇప్పుడు గుజరాత్ నుండి పైసలు ఇస్తున్నారు అంటున్నావు. గుజరాత్ నుండి పైసలు ఇవ్వడానికి గుజరాతోడికి ఏమన్నా ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమనా, తెలంగాణ మీద ప్రేమనా? కేంద్ర ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది. నువ్వు చదివిన 2 లక్షల పుస్తకాలల్లో ఉన్నదో లేదో తెలియదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు నిధులు ఇస్తుంది, ఇయ్యాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి ట్యాక్సులు కడతాయి కాబట్టి. ఈ విషయం తెలుసుకోవడానికి 2 లక్షల పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. కనీసం ఇంగిత జ్ఞానం ఉంటే సరిపోతుంది. ఏ గుజరాతోడో, ఏ ఉత్తరప్రదేశోడో, ఏ బీహారోడో ఇయ్యడు ఆంధ్రప్రదేశ్కి పైసలు. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా పైసలు ట్యాక్స్ల రూపంలో కట్టుతారు. అందులో నుంచే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ సౌత్ ఇండియాకి ఈ విషయంలో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే సౌత్ ఇండియా నుండి కేంద్రానికి వస్తున్న పైసల్లోంచి మెజారిటీ శాతం నార్త్ ఇండియాకి ఇస్తున్నారు తప్ప సౌత్ ఇండియాకి ఇయ్యట్లే. నీకు ఆ తెలివి ఉన్నదో లేదో నాకు అర్థం కాదు, ఇంకెవరికి కూడా అర్థం కాదు. మరి సరే, నువ్వు అంటున్నావు, నీకు తెలిసి తెలియని అజ్ఞానంతో నువ్వు ఒక విషయం చెప్తున్నావు. ఏంటిది? కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు నిధులు ఇస్తుంది అనే విషయం ఇట్లా చెప్పకుండా గుజరాత్ ఇస్తుంది, బీహార్ ఇస్తుంది అంటున్నావు. కాబట్టి వాళ్ళ భాష మనం నేర్చుకోవాలంటున్నావు. మరి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే హిందీ భాషని మొత్తం సౌత్ ఇండియా మీద రుద్దుదాం బలవంతంగా అనే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు తెలంగాణ నుండి పైసలు తీసుకుంటారు. తెలంగాణ రాష్ట్రం కేంద్రానికి ట్యాక్స్ కడుతుంది, ఆంధ్రప్రదేశ్ కడుతుంది, కేరళ కడుతుంది, తమిళనాడు కడుతుంది. అసంటప్పుడు తెలంగాణ నుంచి పైసలు తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఎందుకు నేర్చుకోవద్దు? నీ తలకు మాసిన లాజిక్ ప్రకారమే ఆలోచిద్దాం. నీ తలకు మాసిన లాజిక్ ప్రకారమే ఆలోచిస్తే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ నుంచి పైసలు తీసుకుంటున్నది ట్యాక్స్ల రూపంలో. అసొంటప్పుడు తెలంగాణ నేర్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ట్యాక్స్ల రూపంలో కేంద్ర ప్రభుత్వం పైసలు వసూలు చేస్తున్నది, అప్పుడు తెలుగు నేర్చుకోవాలి. కేరళ నుంచి తీసుకుంటున్నారు, అప్పుడు మలయాళం నేర్చుకోవాలి వాళ్ళే కదా. తమిళనాడు నుంచి తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు తమిళ్ నేర్చుకోవాలి. నీ దిక్కుమాలిన లాజిక్ ప్రకారం ఆలోచిస్తే ఇదే కరెక్ట్ అవుతుంది కదా Pawan Kalyan.
మన పిల్లలకి పనికొచ్చే భాష, మన పిల్లల జీవితాల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే భాష అయినటువంటి ఇంగ్లీష్ భాషనేమో జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ భాషను ఇంప్లిమెంట్ స్కూళ్ళల్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే ఇంగ్లీష్ భాష వద్దు వద్దు అని ఓ గోల పెట్టినావు. నీ పిల్లల్నేమో మంచి మంచి ఇంటర్నేషనల్ english medium స్కూల్స్లలో చదివించుకుంటున్నావు. నీకు తెలుసు, ఎందుకంటే ఇంగ్లీష్ తప్ప ఇంకే భాష పనికిరాదు బతకడానికి అనేది నీకు తెలుసు. కానీ పేదోని పిల్లలు మాత్రం హిందీ నేర్చుకోవాలి. ఏం చేయాలి హిందీ నేర్చుకొని? హిందీ నేర్చుకున్న హిందీ మాట్లాడేటోళ్ళు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, ఉత్తరప్రదేశ్ వాళ్ళు హిందీ మాట్లాడతారు, గుజరాత్ వాళ్ళు, బీహారీలు, వీళ్ళంతా హిందీ మాట్లాడతారు. వీళ్ళు పని కోసం ఏడికి వస్తున్నారు? తెలంగాణ వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు పని కోసం. అంటే ఒకవేళ హిందీ గొప్ప భాష అయి ఉంటే వాళ్ళు పని కోసం వాళ్ళ నార్త్ ఇండియా నుంచి మన తెలంగాణకు రావాల్సిన అవసరం ఏంది? పవన్ కళ్యాణ్ తెలివి ఉన్నదా? పవన్ కళ్యాణ్ ఏమన్నా కొంచెమన్నా? నిజంగా అది గొప్ప భాష అయితే అక్కడి నుండి మెజారిటీ ప్రజలు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు పని కోసం? అట్లా రావద్దు కదా. మనోళ్ళేమో తక్కువ సంఖ్యలో పోతారు అక్కడికి, కానీ అక్కడి నుంచి ఇక్కడికి మెజారిటీ సంఖ్యలో వస్తారు. అయినా నీ దిక్కుమాలిన లాజిక్ నాకు అర్థం కాదు. కానీ ఇక్కడికి పని చేయడానికి వచ్చిన వాళ్ళ కోసం ఇక్కడ పనిచ్చేటోళ్ళు పని చేయడానికి వచ్చిన వాళ్ళ భాషను నేర్చుకో అన్నా, ఎంత తలకు మాస్టర్ లాజిక్ ఇది, నాకు అర్థం కాదు. కానీ సరే, ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, అందరికీ హిందీ నేర్పిద్దాం. వాళ్ళకు ఉపాధి సంగతి ఏంది? ఎవడిస్తాడు ఉద్యోగాలు? ఏం చేయాలి వాళ్ళు? ఉత్తరప్రదేశ్ పోయి పాన్ షాపులు పెట్టుకోనా, లేకపోతే బీహార్ పోయి గుట్కా అమ్ముకోనా? ఏం చేయాలి? ఉత్తరప్రదేశ్ పోయి జేసీబీలు నడుపుకోనా? ఏం చేయమంటావు హిందీ నేర్చుకొని? నీ పిల్లలు మంచిగా మంచి మంచి స్కూళ్ళల్లో english medium చదువుకోవాలి. పేదోని పిల్లలకి ఇంగ్లీష్ వద్దు, హిందీ కావాలి. హిందీ ఎందుకు ఉపయోగపడుతుందో చెప్పు. పుస్తకాలు చదివితే సరిపోదు బిడ్డ, తెలివి ఉండాలి కొంచెమన్నా.